ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన వరం, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అనేటువంటి భావనతో ఆయన్ని చూడాలనే ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాడనేటువంటి ఒక ఘనకీర్తి ఆయనకు ఉంది కాబట్టి ఆయన చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు. దానికి మేము ఏం చేయగలుగుతాం చెప్పండి? అక్కడ రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు, అది వేరే అంశం అనుకోండి. అయితే ఇంకోటి కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయి ఉండవచ్చు, ఆయన అధికారం లేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి Z+ security అనేది ఆటోమేటిక్గా వస్తుంది. Z+ security వచ్చిన వారికి ప్రోగ్రామ్ రిలీజ్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ రిలీజ్ చేసేటప్పుడు అది పోలీసులు రిలీజ్ చేస్తారు, మేం కాదు. రిలీజ్ చేసేటప్పుడు ఏం చెప్తారంటే ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు అనేది ఒక షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూలే ఇచ్చారు. ఆ షెడ్యూల్ని పట్టుకుని ఎంత హంగామా చేస్తున్నారండి. 11, 10:30 దగ్గర నుంచి 11:30 వరకు ఏదో సంథింగ్ ఆ టైం వరకు కోర్టులో ఉంటారు అని చెప్పారంట. అంటే కోర్టుకు గంట టైం ఇస్తాడైనా అనేటువంటి ప్రశ్న, చర్చ దాని మీద. ఆ ఏబిఎన్లోను ఆ TV5లోను అందరిని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకే కోర్టుకే గంట సేపు టైం ఇచ్చాడు అనేటువంటి మాట. నేను ఒక మాట చెప్తున్నా, నేను న్యాయవాదిని. ఇవాళ ఏదైనా పని ఉందనుకోండి, కోర్టుకు వెళ్తానండి, అక్కడ ఒక 10 నిమిషాలు పని ఉంటుంది, అప్పుడు చూసి వెనక్కి వచ్చేస్తాను అంటారు. 10 నిమిషాలు కాదు, గంట ఉంటుంది కోర్టులో పని, ఉంటాం. రోజంతా ఉంటుంది, ఉంటాం. కోర్టు వారు ఏది ఆదేశిస్తే దాన్ని చేయటానికి సిద్ధంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి అక్కడ. మనం ఒకసారి కోర్టుకు వెళ్ళిన తర్వాత చివరకు చూసారా, కోర్టులో 2 నిమిషాలే హాజరయ్యారు, హాజరు రికార్డ్ చేశారు, వెళ్ళమన్నారు. ఆయన శుభ్రంగా లోటస్ పాండ్కి వచ్చేసాడు. ఏంటిది నాకు అర్థం కాలే. ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ chandrababu naidu గారు పనిగట్టుకుని చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కోర్టుకు టైం ఇవ్వటం అనేది ఎవ్వరూ చేయగలిగినటువంటి పని కాదు. ఏదో మసిపూసి మారేడుకాయ చేసి TV5 ఈ ఎల్లో మీడియా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అసూయపడుతున్నారు, మీరు అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయనకి ఆశీస్సులు అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు ఎంత ప్రచారం చేస్తే అన్ని ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి. మీరు ఎంత విష ప్రచారం చేస్తే అంత తండోపతండాలుగా జనం ఆయన్ని చూడటానికి వస్తున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. అది మీ కర్మని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒక చిత్రం, ఇంకొక విచిత్రం అనిపించింది నాకు. కొన్ని సోషల్ మీడియా ఉన్నాయి, వాళ్ళ అకౌంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియాలు వేరే కాదు, వారు కావాలని ప్రవేశపెట్టినటువంటి సోషల్ మీడియాలు, సోషల్ మీడియా అకౌంట్లు, యూట్యూబ్లు, ఛానల్స్ ఇవాళ ఏమని ప్రచారం చేశారంటే చాలా దురదృష్టకరం.
ఇక్కడ మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టుల్ని అనేటువంటి అనుమానంతో మావోయిస్టుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర పోలీసులు. అదుపులో తీసుకుంటే వాళ్ళు రాస్తారు సోషల్ మీడియాలో వారికి సంబంధించిన ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించారంట, chandrababu naidu గారి మీద అటాక్ చేయటం కోసం పిలిపించాడు అనేటువంటి మాటలు మాకు బుద్ధి ఉందా బుద్ధి లేదని అడుగుతా ఉన్నా. ఏమయ్యా chandrababu naidu గారు, మీకున్నటువంటి అకౌంట్స్లో, మీకున్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్లో ఈ విధంగా ప్రచారం చేసి సంతృప్తి పడాలని అనుకోవటం అంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కాగర్ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ లాంటి దాన్ని తీసుకుని నక్సలైట్లను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ హిడ్ మ్యాన్ అని ఆయన్ని, హిడ్మా అనే ఆయన్ని పట్టుకున్నారు. మరి పట్టుకున్నారో ఎన్కౌంటర్ కాల్చేశారు, చనిపోయారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచారణ వల్ల ఓ 40 మందో 30 మందో 50 మందో విజయవాడలో షెల్టర్లో ఉన్నారనే సమాచారాన్ని తెలుసుకొని వారిని అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని ఎంత నీచానికి దిగజారిపోయారో నాకు అర్థం కాల. ఇలాంటి దుష్ప్రచారం చేయటం వల్ల మీకు ఒరిగేది ఏముంది అని కూడా ఈ సందర్భంగా నేను chandrababu naidu గారికి చెప్పదలుచుకున్నాను. ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. 2014 పూర్వం కూడా మీరు చేసింది ఇదే కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు. ఎవరండి తప్పుడు కేసులు పెట్టింది? మీ అందరికీ గుర్తుందో లేదో, అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు. పాప ఎర్రన్నాయుడు గారు లేరు అనుకోండి, వాళ్ళు అశోక్ గజపతి నాయుడు గారు గవర్నర్గా ఉన్నారు. వీళ్ళ చేత కదా కాంగ్రెస్ పార్టీతో లాలూచీ పడి, కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి, ఎలాంటి కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీకి అధినాయకుడిగా ఉన్నటువంటి నారా chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించడం కోసం సాక్షాత్తు వ్యతిరేక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తో చేతులు కలిపి కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి 16 మాసాలు జైల్లో పెట్టారే. అయితే ఏమన్నా అయిందా? ఏం జరిగింది 16 మాసాలు జైల్లో ఉంటే? అన్నిటినీ ఎదుర్కొన్నాడు, ప్రజాదరణ పొందగలిగాడు, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలు పరిపాలన చేయగలిగాడనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఎల్లో మీడియాకి, chandrababu naidu గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.